బలహీనతలు ఉన్నప్పుడు ఏం చేస్తా తెలుసా? అన్నా మీరు ఫోన్ లేకపోయినా పర్లేదన్నా, అన్నా మీరు మా ఇంటికి రాకపోయినా పర్లేదన్నా, అదిగో అక్కడ ఉండి ప్రార్థన చేస్తే చాలు, గొప్ప కార్యాలు జరుగుతాయన్నా. యేసు ప్రభు ఆ యొక్క శతాధిపతి ఇంటికి వచ్చాడన్నా? రాలేడు కదన్నా. ఎప్పుడు అది బాగులేనప్పుడు అన్న మీరు ఒక మాట చెప్తే చాలన్నా, వచ్చి కానుకిచ్చి అన్న ఇదిగో కానుక, కానుక అమ్మ మీకు కష్టంగా ఉందేమో, దేవుడు మీకు దేవుడు దీవించినాక చేయండి అమ్మ. బ్రదర్ దేవుడు ఆశీర్వదించినాక చేయండి అన్న. దేవునికి ఇస్తే మాకేం తక్కువ చేయడన్నా, మేము ఇచ్చేది మీకు కాదన్నా, ఎవరికి ఇస్తామన్నా? దేవునికి అన్నా, మేము దేవునికి ఇస్తాం. ఎవరి పేరు చెప్పారు చెప్పండి? ఎవరి పేరు చెప్పారు? దేవుని పేరు అక్కడ మెన్షన్ చేస్తాం. లాస్ట్కి ఎవరికి ఇచ్చామంటారు? ఏం తక్కువ చేసినాం పాస్టర్కి? ఏం తక్కువ చేసినాం? రమ్మంటారాడా? పిలిస్తే రాడా? ఏం తక్కువ చేసినాం మా పాస్టర్కి? మా ఇంటికి వస్తే మేము ఏమైనా తక్కువ చేసామా? అయ్యా మేము వెళ్ళి పరిచయం చేస్తున్న గ్రామాల్లో వారు ఇలాగా కానుకలు ఇచ్చి నెలకు కొంచెము వాళ్ళే పోగు చేసిస్తే వాళ్ళు వాక్యం వినకుండా కాలు చాపి అటు ఇటు కూర్చుంటుంటే నాకు అనిపించింది, ప్రార్థన చేసిన బాగా ప్రార్థన చేస్తే ప్రభు అన్నాడు, వారు ఇస్తున్న కానుకను బట్టి వారు గర్వంతో విర్రవీగుతున్నారని చెప్పాడు దేవుడు. Praise the lord. ఏమంట? వారు ఇస్తున్న కానుకను బట్టి మేమే ఈ దైవజనుని పోషిస్తున్నాం. ఎంత ఇచ్చేది? తక్కువ అనుకో. పెట్రోల్ కూడా కొన్ని సందర్భాలు సరిపోవు మనకి. ఆ దాన్ని బట్టి దైవజనుని మేమే పోషిస్తున్నామని ఆలోచనలో ఉన్నారని ప్రభు చెప్పగానే ఆ రోజు ప్రసంగం ఏమంటే, ప్రసంగం చెప్పి లాస్ట్కి చెప్పాను, మీరు వాక్యం మీ జీవితంలో ఫలించకపోతే, మీరు ఇష్టం వచ్చినట్లుగా ఉంటే, ఏ ఆరాధనకు రాకుండా అసలు సంఘంతో సంబంధించి లేకుండా ఉంటే, అన్నతో మాకు మంచి సంబంధం ఉన్నది, దైవజనంతో మంచి సంబంధం ఉన్నది, పాస్టర్ గారితో సంబంధం ఉన్నది, ఆయన మేము కానుక ఇస్తున్నాం, ఆయన మంచిగా మాట్లాడతాడు చేస్తాడు అని అనుకుంటే, దయచేసి నీ కానుక ఆపేయి, నువ్వు ఇవ్వడం మానేయి అని అంటే ఏం జరిగిస్తారు తెలుసా? ఒక సంవత్సరం కానుక ఇచ్చడే మానేశారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుని కృప, మనల్ని పిలిచిన వాడు ఎవరు చెప్పండి? చెప్పండి, ఎవరు పిలిచారంట? యేసుక్రీస్తు ప్రభు పిలిచాడు. మరి ఆయన పిలిచిన వాడు రోషంతో ఉంటాడు కదా. ఆమేన్. నాకేమనిపిస్తుంది అంటే, ప్రభా నువ్వు నన్ను పిలిచినప్పుడు ఈ వ్యక్తి ఆ రోజు లేడు, దేవుడికి స్తోత్రం, అయినా నువ్వు నన్ను పోషించావు కాబట్టి నేను భయపడాల్సింది, వెనకకు పోవాల్సింది, గద్దించడానికి, ఆగిపోవడానికి నాకు కారణం ఏంటి? Praise the lord. దేవుడు చెప్పాడు, ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలా. నేను ఇంత డైరెక్ట్గా కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు చెప్పి కొంతమందిని పట్టించుకోకుండా ఉండడానికి గల కారణం ఏం తెలుసా? నాకు అది జ్ఞాపకం ఉంటుంది. ఏదో తెలుసా, నేను కింద దేవుని పని స్టార్ట్ చేసినప్పుడు ఎవరున్నారు? ఆ వ్యక్తి ఉన్నాడా?
లేడు. ఆ వ్యక్తి లేడు, నేను స్టార్ట్ చేసినప్పుడు లేడు, దేవుడు నన్ను పిలిచినప్పుడు లేడు ఆ వ్యక్తి. మరి ఇప్పుడు కొత్తగా నేను ఎందుకు భయపడాలా? ఇప్పుడు కొత్తగా నేను ఎందుకు ఆపేయాలా? కానుకపోతే మాదిపోతే ఇదెందుకు నాకు భయం? నేను చెప్పేసినాను డైరెక్ట్గా, ఇదిగో నేను పరిచర్య స్టార్ట్ చేసినప్పుడు మీరు అందరు నాకు లేరు అని చెప్పి నేనేమన్నానంటే, నీ కానుక వాక్యమును విననీయకుండా చేస్తుందనంటే దయచేసి నీ కానుక అన్ని దగ్గర పెట్టేసుకో, నువ్వు వేయొద్దు, కానుక వేయొద్దు. ఈ సంఘములో ఈ పరిచర్యలో ఉన్న ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నువ్వు పాటించకుండా ఉండడానికి నీ కానుకనే నీకు ఇబ్బంది అవుతే, నీ కానుకనే నీకు ఆటంకం అయితే, నువ్వు ఇస్తున్నదే నీకు ఆటంకం అయితే దయచేసి దాన్ని ఆపేయి. నువ్వు ఇయ్యకూడదు, దాన్ని ఇయ్యకూడదు. ఎందుకనంటే నీ కానుకను బట్టి నువ్వేమనుకుంటావనంటే, లైట్ తీసుకో, ఏం ఆరాధన, ఏం చేద్దాం, లైట్ తీసుకో, నా పైన ఆధారపడ్డాడు, ఏదున్నా నాకు ఫోన్ చేస్తారు, ఏదున్నా నాకు పని చెప్తారు. అయ్యో వినండి, ఈ మాట చెప్పి దయచేసి ఆపేయమని చెప్తే వారు కానుక ఆపేస్తారు 1 year కొన్ని రోజులు. మరలా ఏమైందో తెలియదు కానీ మరలా వారే స్టార్ట్ చేసుకున్నారు. నానే తెలుసు, డైరెక్ట్గా చెప్పి, దేవుని కృప. నాకేం ఆ పెద్ద డబ్బుని గర్వంతో చెప్పట్లే ఈ మాట, గర్వం కాదు ఇది. ఒక వ్యక్తి కానుకను బట్టి ఏమంటారు తెలుసా వాక్యం, భోజనం బట్టి ఎవడు కూడా దేవుని సన్నిధికి దూరం కాకూడదంట. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కానుకను బట్టి ఒకవేళ కొంతమంది కొన్ని లేనిపోని గర్వాలు వస్తాయి. ఏమొస్తాయి చెప్పండి? ఏమొస్తాయి చెప్పండి? గర్వం, గర్వం, అహంకారం. ఎందుకు? వారికి ఉన్న ఆ ఒక హోదాను బట్టి, వారికి ఉన్న ఆ జాబ్ని బట్టి, వారికి ఉన్న ఆ ఒక ఏమంటారు ఆ అంతస్తును బట్టి, వారికి ఉన్న డబ్బును బట్టి గర్వం వచ్చి, అయ్యా వినండి, అసలు మాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటారు. అది కానే కాదు, అది కానే కాదు, అది నీ జీవితంలో అది ఉండడానికే వీల్లేదు. చెప్తే ఆపేశారు. ఆపేసిన తర్వాత అయినప్పటికీ కూడా వినమ్మ, ఆ కానుక ఆపేసిన తర్వాత ఏమైనా తెలుసా, మరలా అప్పుడు మరలా వాక్య ప్రకారంగా సెట్ కావడం స్టార్ట్ అయినారు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు మరలా సెట్ అయినారు. మరలా ఏం చేస్తారు తెలుసా, వచ్చి టైంకి వస్తారు, కూర్చుంటారు, మరలా ప్రార్థన చేసుకుంటారు, సరిగ్గా కూర్చుంటారు, భయంతో ఉంటారు. దానికి ముందు గమనించాను, ఆ మాట చెప్పకముందు లైట్ తీసుకో, అయ్యా ఏం బ్రదర్ మీరు 12:30కు వచ్చారు, మళ్ళీ కొంచెం పని ఉండే, ఆహా నీ కానుక నా నిన్ను అలా చేసింది. దేవుడికి స్తోత్రం. నువ్వు సహకరించిన దాన్ని బట్టి నీకు అది చేసింది. ఏమయ్యా ఎందుకు లేట్ వచ్చినారంటే, కొంచెం గీడ వరకు పోయి వచ్చినాను సార్, ఇక్కడ వరకు వెళ్ళేసి వచ్చిన. ఏం ఆన్సర్ అబ్బడిది, నువ్వు ఇలా చెప్తావా? సో నీ గురించి నాకు అర్థమైంది కాబట్టి డైరెక్ట్గా గుర్తుందా బ్రదర్ మీకు చెప్పింది? మీరు లేరా? ఉన్నావాను? దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఉన్నారు సాక్ష్యం, విత్ ప్రూఫ్, విత్ ప్రూఫ్. డైరెక్ట్గా ఇవే మాటలు చెప్పి ఆపేయండి అంటే ఆపేసిన జీవితాలు.
కానుకను బట్టి వారి విశ్వాసం సన్నగిల్లింది. నిజంగా కొంతమంది నిబంధన చేసుకుంటారు. ఎప్పుడైతే ఆశీర్వదింపబడతారో, ఎప్పుడైతే దీవించబడతారో, ఎప్పుడైతే వర్ధిల్లుతారో, ఎప్పుడైతే గొప్పగా అవుతారో, ఆరోగ్యం వస్తుందో, బలం వస్తుందో, ఆ చావు బ్రతుకులు, ఆ చావులో, ఆ చచ్చే నుంచి ఎప్పుడైతే బయటకు వస్తారో ఇంకా అయిపోయింది. కూర్చుంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలా, అంతే. కంట్రోల్లోనికి వెళ్ళిపోవాలా, మనం కంట్రోల్లోనికి వెళ్ళిపోవాలా. వాటిని ఏమంటారో తెలుసా? కంట్రోలింగ్ స్పిరిట్స్ అంటారు. వాటిని ఏమంటారు తెలుసా? యజబేలు పట్టినవాడు, లేకపోతే యజబేలు పట్టినది అని అంటారు. ఏమంటారు? యజబేలు. Praise the lord, హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఆ మొక్కుబడి చాలా గొప్పది, గొప్ప కార్యాలు చేస్తాయి, గొప్ప ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాయి. ఆ దాన్ని బట్టి దేవుడు దీవిస్తే అతిశయపడకు, గర్వపడకు, దూరం కావద్దు, సంఘానికి దూరం కావద్దు. ఎంతమందిని చూసాను తెలుసా? అయ్యా సంఘానికి వచ్చినప్పుడు వారు వర్ధిల్లితే ఆ వర్ధిల్లిన దాన్ని బట్టి మరలా రోడ్డు పైన కనిపిస్తే కూడా, ఏం బ్రదర్ చర్చికి రాదంటే, ఆహా నాకు కొంచెం పనుండే బ్రదరు, నాకు కొంచెం పనుండే. అమ్మా ఏం బ్రదర్ రాడు, సాయంత్రం వస్తామని ఇద్దరం కలిసి, మరి పొద్దున ఏం రోగం వచ్చిందమ్మా? ఆరోగ్యం బాగాలేదా, సమస్యనా? రావడానికి అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఎటో తిరగడానికి వెళ్ళిపోయి, ఎటో షాపింగ్కి వెళ్ళిపోయి ఈరోజు వచ్చారంటే రారు. ఎందుకు రారు అంటే వారు మంచి వచ్చేసినాయి కదా అమౌంట్, వచ్చేసినాయి కదా దీవెన, వచ్చేసాయి కదా అన్న, చాలా కష్టంగా ఉందన్న, పొలం అన్న, మా చేతిలో ఉన్న సీజ్ అయిపోయినాయి, ప్లీజ్ అన్న ప్రేయర్ చేయండి అన్న, తీర్మానం తీసుకున్నామన్నా, మేము ఇలా చేద్దామా ప్రభువా, ఈ తీర్మానాన్ని జ్ఞాపకం చేసుకో, దీవించు నాయన, గొప్ప కార్యాలు చేయి. వర్ధిల్లారు. తర్వాత దేవుణ్ణే మర్చిపోయినారు, సంఘాన్నే మర్చిపోయినారు, ప్రార్థనే మర్చిపోయినారు, దేవునికి దూరం అయినారు. అది మనకు దూరం అగునుగాక. దేవునికి దూరమైనది ఏదైతే నీ జీవితంలో ఉన్నదో అది నీకు దూరం అయిపోవాలి అంతే యేసునామములో. ఆమేన్. చెప్పండి గట్టిగా హల్లెలూయా. రెండు చేతులు పనికి చెప్తాం గట్టిగా హల్లెలూయా. అయ్యా నిజంగా అమ్మ, ఇప్పుడు మీ ఊర్లో గ్రామంలో సమస్య వచ్చింది, బాగులేదు, అనారోగ్యం ఉంది, సంఘానికి వచ్చారు. వచ్చిన తర్వాత ప్రార్థన చేసి, అమ్మ మీకు బాగా దురాత్మ శోధిస్తున్నది, మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మరి ఒక కొన్ని వారాలు మీరు రండి, దేవుడు మీరు విడిపిస్తాడు అని అంటే, అన్న సరే అన్న ఖచ్చితంగా వస్తామన్నా, 2 వారాలు కాదన్నా, మొత్తానికి ఇక్కడికి వస్తామన్నా, మొత్తానికి ఇక్కడ వస్తాం. అప్పుడు నేను అన్నాను, లేమ్మా మీ బ్రదర్ మీ ఊర్లో కొంచెం ఇబ్బంది అవుతుందేమో మరి చూసు. హే వాడెవడన్నా అడిగేటోడు నాకు, వాడెవడు వాక్యం వినడం తప్ప అన్న, వాక్యం వినకూడదు అన్న. అబ్బా వారి విశ్వాసం చూసి నాకు అనిపిస్తుంది, నీ ముంగట ఏలియా కూడా పనికిరాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఆ ఏలియా కూడా పనికిరాదు. అప్పుడప్పుడు నాకు అనిపిస్తుంది, నీకంటే నేను చాలా దిగజారిన స్థితిలో ఉన్నా. మరి డైలాగ్స్ మరి ఏమున్నాయి, మాటలు కోటలు దాటిపోతాయి కదా. వాడెవడన్నా నాకు అనేటోడు.
ఓహో అదే ఆ మ్యాటర్, సరే రండి, మేము రెగ్యులర్గా వస్తామని ఇక్కడికే, మేము ఇక్కడికే. అంత అయిపోయింది, బాగా అయిపోయినరు, తీర్మానం తీసుకున్నారు, దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు, ఆశీర్వదించడం స్టార్ట్ చేశాడు. అన్న ఇప్పుడు మాకు ఏమైందంటే అన్న మరి లెక్కలేసి ఫైన్ పెడుతున్నారు అన్న, 500 పెడుతున్నాం కాబట్టి. అమ్మ ఏమ్మా వస్తలేరు చర్చికి అంటే, అన్నా కావలి కాస్తున్నారు అన్న, కళ్ళు గుబ్బ అప్పగించుకొని. వాడేవాడు అనేటోడు అని అన్నావు కదా, మరి ఏమైంది ఇప్పుడు అని అంటే, ఏమి కాలేదు, ఎవ్వరు మారలేదు, నీ పరిస్థితులే నిన్ను మార్చేసినాయి. ఆడ ఆటంకం ఉన్నట్లే ఉన్నది, ఉన్నట్టుగానే ఉన్నది, నీ పరిస్థితులే ఎన్నో. ఒక మాట చెప్తాను, ప్రతి ఆదివారం ఊర్లో ఉండి చర్చికి వెళ్తున్నామంటే మేపడానికి వెళ్తున్నారు, అరగొట్టడానికి వెళ్తున్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడే సమస్య ఎట్లాగా అంటే, ఫస్ట్ నీకు రావడానికి ఏం లేదు తెలుసా, మనస్సు లేదు, హృదయం లేదు, ఆలోచన లేదు. అందును బట్టి ఏమో చెప్తావో తెలుసా, అన్నా టైట్ అయిపోయింది అన్న, చాలా ఏమైపోయింది, షర్ట్ కాదు, దేవుడికి స్తోత్రం కలుగును గాక, షర్ట్ కాదు, బట్టలు కాదు, టైట్ అయిపోయింది. ఏంటంట, పరిస్థితులు చాలా గట్టిగా అయిపోయినా మమ్మల్నే కావలి కాస్తున్నారు. నేను అనుకున్నా నిజమేమో ప్రభా, నిజమేమో అనుకొని కాముగున్నా. సరే వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసినా ప్రార్థన చేస్తూ ఉన్నా. ఒకరోజు వ్యాధి మరలా సుధరాయించింది, రోగం మరలా రిపీట్, హిస్టరీ రిపీట్ అంటారు చూడండి. ఏం రిపీట్ చెప్పండి, చెప్పడమ్మా ఏంటది హిస్టరీ రిపీట్. అప్పుడు మరలా వచ్చేసారు. ఏమైంది అంటే, ఎవడేం చేసే, ఎవడన్నా పెట్టుకున్నా ఒక తీర్మానం తీసేసుకున్నా నేను. ఏంటయ్యా తీర్మానం? ఎవరు అడ్డుపడ్డ ఆగాయిగా. ఓహో ఎందుకో ఈ మాట, అవునా, ఓహో మంచి తీర్మానం తీసుకున్నావు, చెప్పండి దేని కొరకు ప్రార్థన చేయాలా? ఏం లేదన్నా అది అంతా బాగానే, కానీ మళ్ళీ ఎందుకోసం ముందులాగానే సేమ్ ప్రాబ్లం రిపీట్స్. దేవుడికి స్తోత్రం ప్రభా, ఈ వ్యాధిని మీరు ఇచ్చినందుకు స్తోత్రం ప్రభా అనాలనిపిస్తుంది. ఇక అంటే బాగుండదని నేను అట్లాంటి ప్రార్థన చేయకూడదని, ఇతరుల క్షేమకరమే కదా, క్షేమం కొరకే కదా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడని, దేవా ఇప్పుడు నన్ను కరుణించు నాయన, విడిపించు నాయన, గొప్ప చేయి ప్రభా, స్వస్థతని ప్రభా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. అమ్మ వినండి, ప్రార్థన చేసిన తర్వాత ఆరోగ్యం పొందుకొని కొట్లాటకు నా మీదకే వస్తున్నారు తెలుసా మీకు. బాగలేకపోతే ప్రార్థన చేయడానికి ఇట్లా వచ్చి ప్రార్థన చేసిన, ఏం మాట్లాడుతావు సార్ నువ్వు? నాకు అనిపిస్తుంది నీకు ఊరికైనా ప్రార్థన చేసిండ్రా, ఎంత ఘోరం ఇది. నేను ప్రార్థన చేసి నా మీదకి గొడవ పడ్డానికి వచ్చేది. నాకా దేని కొరకు పాయింట్ అవుట్? వాక్యంలో తప్పామా, ప్రేమించడంలో తప్పామా? ఎప్పుడైనా నీకు ఆహారంలో అనగా కింద మన అది కాదు, అది అప్పుడు తక్కువనే మన దగ్గర, ప్రైజ్ the lord. అది మనం మటన్ లేదు చికెన్ లేదు ఏం పెట్టాము, అది వేరే సంగతి. ఆ ఆత్మ సంబంధమైన ఆహారం ఎప్పుడైనా తక్కువ చేసామా? లేదు కదా. మరి ఎందుకు అట్లా విర్రవీగడం?
గర్వం వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఈరోజు చాలామంది జీవితాలు దీవించబడ్డ తర్వాత పడిపోతున్నారు. చూడండి, ఎప్పుడంటే ఆ యేసుక్రీస్తు ప్రభు అంట ఈ పేతురు వీళ్ళందరికీ పిలిస్తే వారు ఏం చేశారు? అన్నీ విడిచిపెట్టి వచ్చారు. అమ్మ వినండి, ఏమేమి విడిచిపెట్టి వచ్చారమ్మా? అన్నిటినీ విడిచిపెట్టి వచ్చారు. ఆ విడిచిపెట్టి వచ్చేటప్పుడు వారి ఇంట్లో అని ఉంటారు, నా ఆస్తిలో నీకు చిల్లి గవ్వ దక్కదు. ఆ విడిచిపెట్టి వస్తే నీకు సమాధుల స్థలం మేము ఇవ్వం. ఆ విడిచిపెట్టి వస్తే మీరు ఎవరైనా చచ్చిపోతే మీ ఇంటికి మేము రాము. ఆ విడిచిపెట్టి వస్తే ఇదిగో వెళ్తున్నావు వెళ్తున్నావు, తిరిగి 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 మరలా ఎక్కడికి వస్తావు తెలుసా? ఇక్కడికే వస్తావు, ఇక్కడికే వస్తావు అని అంటే పాపం ఏది పట్టించుకోకుండా ఇదిగో మెస్సయ్య ఇతడే, ఇతడే మెస్సయ్య. ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే ఆయన నా గురించి ఎరిగి నన్ను పిలిచాడు. ఆయనను వెంబడించకుంటే ఎవరిని వెంబడించాలా?